శ్రీ గురుభ్యో నమః. మన భాగ్యస్థానం గురించి మనం మాట్లాడుకుంటున్నామండి. తొమ్మిదో ఇల్లు భాగ్యం అంటే తొమ్మిదో ఇల్లు గురించి మనం మాట్లాడుకుంటున్నామండి. తొమ్మిదో ఇల్లు జ్యోతిషాస్త్రంలో 9 భాగాలు, 12 రాశులు ఉంటే అందులో తొమ్మిదో భాగం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఏ వ్యక్తికైనా భాగ్యం బాగుందంటే వివాహ అనంతరం కానీ, తర్వాత పిల్లలు, సౌభాగ్యము, తర్వాత సంతానము, అన్ని రకాల అష్టైశ్వర్య భోగ భాగ్యాలు కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంచేత ఈ భాగ్య స్థితిని గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇది మేష లగ్నం అయితే భాగ్యస్థానం 9, గురుడు ధనురాశి అయింది. వృషభం అయితే అక్కడ చూసుకునేసరికి మకరం అయింది. ఇలా ఈ భాగ్యాధిపతి ఎవడు అనేది మన జాతకంలో ఫస్ట్ చూసుకోవాల్సిన అధిపతి. ఆ భాగ్యాధిపతి మనకి ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఏ గ్రహంతో కలిసి ఉన్నాడు అని చూసుకుని వాడి బలోపేతం ఏ విధంగా చేయాలి. లాజిక్ ఏం చేయాలి, సైంటిఫిక్ లాజిక్ ఏం చేయలేదు. మనకి ఎవడు డబ్బులు ఇస్తున్నాడు వాడిని మనం మంచిగా చూసుకోవాలి. ఇద్దరు కుమారులు ఉన్నాడు, ఒకటి దగ్గర 1,00,000 రూపాయలు జీతం ఉంది, ఇంకోటి దగ్గర 10,000 రూపాయలు జీతం ఉంది. 1,00,000 రూపాయల జీతం ఉన్న వాడి దగ్గర తండ్రి ఉండడానికి ప్రయత్నం చేస్తాడు, ఎందుకంటే 1,00,000 రూపాయలు వస్తాయి కాబట్టి వాడు ఇస్తాడు కాబట్టి. అంతేకాదండి చేస్తాడు. 10,000 రూపాయల దగ్గర ఉంటే వాడేం ఇస్తాడు, వాడేం పోషిస్తాడు చెప్పండి. అంచేత ఏం చేస్తాడు, వాడితో కొంచెం చక్కగా ఉండి వాడి దగ్గర వచ్చిన డబ్బులు తీసుకుని అవకాశం ఉంటే 10,000 రూపాయలు సంపాదించుకునేవాడు ఇంకో 10 రూపాయలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. తండ్రి వాడు ఇద్దరు సమానంగా చూడాలిగా, కానీ పెద్దవాడు ఎవరి దగ్గర 1,00,000 రూపాయలు వాడు తీసుకోవడం ప్రయత్నం చేస్తాడు. అలాగా ఈ భాగ్యాధిపతి ఎందుకు ఏ విధంగా ఇబ్బందిలో ఉన్నాడు, ఉండడం వల్ల మన జీవితంలో ఏ విధంగా ఇబ్బందులు కలుగుతున్నాయి, ఇబ్బంది బయటపడాలంటే భాగ్యస్థితిని పంచుకోవాలి. దాన్ని ఆస్ట్రాలజికల్గా మనం ప్లాన్ చేయాలన్నమాట. ఏ లగ్నమైనా లగ్నాది 9వ స్థానాన్ని మనం శుద్ధి చేసుకోవడం ప్రయత్నం చేయాలి. పంచమ స్థానం శుద్ధి చేసుకుంటే మంచి సంతానం ఏ విధంగా కలుగుతుందో, భాగ్యస్థానం మనం శుద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేయగలిగితే జీవితాంతం భాగ్యం చాలా బాగుంటుంది. భాగ్యము అంటే ఒక రకమైన అదృష్టం, అదృష్టవంతుడు మించిన వాడు ఇంకోటి లేనే లేడు. అంచేత ఆ విధంగా మనం ప్రయత్నం చేసుకోవడం చాలా అవసరం పడుతుంది. కాబట్టి భాగ్యమే సర్వస్వము అనే భావన కలిగిన వాళ్ళందరూ కూడా తొమ్మిదో ఇంటిని ఈ ఎపిసోడ్ అవగానే మీ జాతకంలో తొమ్మిదో ఇంటికి అధిపతి ఎవడో చూసి, వాడు మీ జాతకంలో ఎక్కడ ఉన్నాడో చూసి, వాడు ఎవరితో కలిసి ఉన్నాడో చూసి, దాన్ని బట్టి ఎటువంటి రెమెడీ మనం చేసుకోవాలనేది అస్ట్రాలజికల్గా Sri VedaMata Gayatri Jyotishayalam కానీ ఎపిసోడ్ చూసిన వెంటనే మీరు కానీ కాల్ చేయగలిగితే దాన్ని మనం రెక్టిఫై చేస్తూ ఒక మంత్రం ద్వారా కానీ Ratnam ద్వారా కానీ చేయడానికి అవకాశం ఉంటుంది. అది చేసుకుంటే డెఫినెట్గా రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishayalam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 88855591478, 88855591448, 9704447001, 9704447002.